హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. చూస్తున్నారండి కామ దహనము చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నామండి. ఆంటీ వాళ్ళ మా వీధిలో ఉన్న ఆంటీ వాళ్ళందరూ, అక్క వాళ్ళు, మా ఏజ్ వాళ్ళు ఉన్న వాళ్ళు, పిల్లలు, చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు అందరం కలిసి కామ దహనం సెలబ్రేట్ చేసుకున్నామండి. అక్కడ అలా మంటలు వేశారు. మంటలు అంటే కట్టెలన్నీ పెట్టి కట్టెలు నిప్పు పెట్టిన తర్వాత ఆ నిప్పుల పైన శనగలు వేయించారండి. శనగలు అండ్ అలాగే కొబ్బరి చిప్పలు, ఉల్లిగడ్డలు వేయించి దానికి పూజ చేశారు. పూజ చేసి కుంకుమ పసుపు వేసి చుట్టూ నీళ్లు పోసిన తర్వాత అందరూ కుంకుమ బొట్లు పెట్టేసుకొని సెలబ్రేట్ చేసుకున్నాము. ఇదిగో శనగలండి, ఇవేనండి శనగలు. అలా ఆ మంట మీదనే వేయించి అందరూ ప్రసాదంగా తీసుకున్నాము. తర్వాత దాంట్లో ఆనియన్స్ కూడా వేయించారండి. వేయించిన తర్వాత వాటిని కూడా అందరం ప్రసాదం లాగా తీసుకున్నాము. ఆ కామ దహనం మంటకి టెంకాయ కొట్టి పూజలు చేసి అందరూ చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నామండి. హోలీకి నైట్ బిఫోర్ ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. చాలా వినాయక చవితి తర్వాత మళ్ళీ అందరం గెట్ టుగెదర్ అయింది ఈ హోలీ పండగకి అండి. మళ్ళీ రేపు అందరం మంచిగా హోలీ పండగ సెలబ్రేట్ చేసుకుంటాము. అలా అదిగోండి, అలా అందరం మంచిగా సెల్ఫీస్ దిగినాము. మంచిగా ఏదైనా ఫెస్టివల్ వస్తే అందరు గ్యాదర్ అయితే ఆ ఫెస్టివలే వేరే అండి. ఇలా అంతా క్వా కాలనీలో ఉన్న వాళ్ళందరం కలిసి ఆ మంటకు పూజ చేసాము. అలా మంచిగా హారతి కూడా ఇచ్చారండి ఆంటీ వాళ్ళు. మేము కూడా జాయిన్ అయ్యి చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. చూస్తూ ఉండండి మీరు కూడా. ఇక్కడ నిషా ఆంటీ పూజ చేస్తున్నారండి. కుంకుమ పసుపు వేస్తూ పూజ చేశారు. ఆ తర్వాత అందరం కలిసి హారతి ఇచ్చాం. హారతి ఇచ్చిన తర్వాత శనగలు నైవేద్యం తీసుకున్నాము. ఇంకా జీలకర్ర కూడా నైవేద్యం తీసుకున్నామండి. ఇంకా జీలకర్ర, శనగలు, కొబ్బెర, ఆనియన్స్ ఇవన్నీ ప్రసాదంగా తీసుకొని అందరం అక్కడ కూర్చొని కాసేపు అందరం నైవేద్యం తీసుకుని అందరం కాసేపు సెలబ్రేట్ చేసుకుని ఇంటికి వెళ్ళిపోయామండి. రేపు హోలీలో పండుగ మనం ఎందుకు సెలబ్రేట్ చేసుకుందామో ఇప్పుడు తెలుసుకుందామా. హోలీ అనేది ఒక సంస్కృత పదం అండి. వసంతకాలంలో వచ్చే ఈ పండుగను ఇండియా, నేపాల్, బంగ్లాదేశ్లో హిందువులు ఎంతో ఉత్సాహంగా ఉల్లాసంగా జరుపుకునే పండుగనే హోలీ. హిరణ్యకశిపుడు హిరణ్యకశిపుని కుమారుడు ప్రహ్లాదుడు విష్ణు భక్తుడు. విష్ణువును పూజించటం మానేసేందుకు హిరణ్యకశిపుడు ప్రహ్లాదుని ఎన్నో చిత్రహింసలకు గురి చేస్తాడు. చివరకు తన సోదరి హోలిక అనే రాక్షసిని చేతిలో కూర్చోమని చెప్పి ఆమె ఒళ్ళో ప్రహ్లాదుని కూర్చోమంటాడు. మంటల నుంచి రక్షించే శావలిని హోలిక ధరి ధరించటం వల్ల ఆమెను మంటలో అడ్డుకొని ఆమె ఒడిలో కూర్చుని ప్రహ్లాదు విష్ణుని ప్రార్థిస్తాడు. విష్ణువు మాయతో ప్రహ్లాదుడికి మంటల నుంచి బయటపడతాడు. కానీ శావలి ఎగిరిపోతుంది. హోలిక ఆ మంట ఆ మంటల్లో కాలిపోతుంది. హోలిక దహనమైన రోజుగా హోలీ జరుపుకుంటాం ఆనవాయితీగా వచ్చింది. కొన్ని ప్రాంతాల్లో హోలీ రోజున హోలీ పేరుతో ఒక బొమ్మను తయారు చేసి దానిని
దానికి నిప్పంటించి వేడుక వేడుక జరుపుకుంటాము. తెలుగునాటలో కొన్ని ప్రాంతాల్లో హోలీ రోజున దీన్ని కామదహనం కూడా అంటారండి. దీన్ని హోలీగా మనం జరుపుకుంటున్నాం. మీరు కూడా ఈ హోలీని చూసి ఎంజాయ్ చేయండి, కామదహనం చూసి ఎంజాయ్ చేయండి. రేపు హోలీ రోజు మళ్ళీ కలుద్దాం. ఓకేనా అండి? బాయ్ అందరికీ.